को दिया ना कर ना सवाना हम्म दान है क्या نہ چھوڑو بھائی مان چھوڑنا نہ اول میں فٹ بن پڑتے بہت بلڈنگ سر اچھا اچھا علی کے بارے میں نکلنا ہے ایک بارے میں بیٹھے سر بڑا کیا ہے

అదేవిధంగా రామకృష్ణ గారు కథలు పెద్దలంతా కూడా చాలా మంది కూడా చాలా చదువు ఎందుకంటే ఆర్థరై చేసింది ఒక అక్కనే తా కొద్ది ఫోన్ కింద అలాంటిది భార్య గారు అక్కడ హైదరాబాద్లో యశోదాలో ఫోన్ కింద چار <سؤال> سنسلڈ अंदरि भागरि एक्सपीरियूं त فقط یہ ہے کہ ساتھ چلنا کاپی نہیں پیروڑا دیوار کے راستے میں تو بڑا منسف ہے ابھی یہ راستہ لے کے کر جو بہت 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 మన ఒంగోలు శ్రీ భవ్యరావు పట్జెట్ వెదుగుగొండి ఆకృతి ఫినిషింగ్ అధ్యయనం కడగా వీడియో కడగా తీరు వన అది పని హైదరాబాద్ హైదరాబాద్ వర్క్ చేసి సంతూరులో కొమల్లో తీరు క్లినిక్ స్టార్ట్ చేయడం అంగోలు వెంకయ్య గారిని కొండి జనదుల దగ్గర చేసుకొని ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది ప్రకాశం జిల్లాలో ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ మరి ఈ ఫోటాలజీ సంబంధించి చాలా ఎక్కువగా హైదరాబాద్ విజయవాడ ఇటువంటి ప్రాంతాలకు వెళ్ళడం ఉంది సో అవన్నీ వాళ్ళకి ఆ ఖర్చు కూడా జరుగుతుంది ఇక్కడే సొంతంగా మేడం గారు సొంత ఇక్కడ ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు చేతికి మీదుగా ప్రారంభించుకోవడం అలాగే మేడం గారు <laughs> ...। <laughs> ముఖ్యంగా ఈ మేము గెలిచిన వెంటనే సార్ పర్మిషన్ ఇచ్చి అకేషన్ గ్రేజ్ చేసినందుకు ఎమ్మెల్యే సార్కి సీతారామయ్య సార్కి ఇంకా పెద్దలందరికీ ఆ పేరు పైన చాలా థ్యాంక్స్ అండి నేను సార్ చెప్పినట్టుగా సీతారామయ్య సార్ చెప్పినట్టుగా ఢిల్లీలో చేశానండి తర్వాత హైదరాబాద్ లో రెండు సంవత్సరాలు నేను చేస్తున్నాను యశోద హాస్పిటల్ నేను గమనించిన విషయం ఏంటంటే అక్కడ మన ప్రకాశం జిల్లా నుంచి కానీ ఒంగూరు నుంచి కానీ చాలా మంది అక్కడికి అక్కడి వరకు ఓపీకి వచ్చేవారు అక్కడ ప్రాబ్లం ఏంటంటే అంటే ఎవరికి ఇది అర్థం కాక చివరి వరకు ఇక్కడ తెలియకుండా ట్రీట్మెంట్ తీసుకొని అది కాంప్లికేట్ అయిన తర్వాత అక్కడికి వచ్చేవారనమాట సో కాంప్లికేట్ అయిన తర్వాత ఏంటంటే మనం చేసేది కూడా మన పేషెంట్ ఉపయోగంగా ఉండేది కూడా చాలా తక్కువగా ఉంటుంది సో అందువల్ల అదే ఇక్కడ అందుబాటులో ఉంటే పేషెంట్ ఎర్లీ స్టేజ్లోనే ఇక్కడికి వస్తే ట్రీట్మెంట్ అనేది సక్సెస్ఫుల్ గా ఇచ్చి అంత చివరి స్టేజ్ వరకు వెళ్లకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు అనేది వన్ ఆఫ్ ద మెయిన్ ఉద్దేశం అండి ఇంకొకటి ఏంటంటే మనం కీడవాత అనగానే ఓన్లీ జాయింట్ మెప్పులు అంతవరకే ఆలోచిస్తాం కానీ ఇది యాక్చువల్ గా మన లోపల ఉన్న అవయవాల మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే మన హార్ట్ గానీ లైక్ లంగ్స్ కానీ కిడ్నీస్ లో కానీ కొంతమందికి ప్రెగ్నెన్సీస్ లో అబాషన్స్ అవ్వడం కానీ పిల్లలు పుట్టడంలో కాంప్లికేషన్స్ రావడం కానీ ఇవన్నీ కూడా తెలియకుండా ఈస్టైనియన్ల వ్యాధి లక్షణాలు అవుతున్నాయి కాకపోతే ఈ అవ్వడం అనేది లేట్ అవుతుంది సో అలా కాకుండా ఎర్లీ దశలో నిర్ధారణ చేసుకుంటే ఒకసారి ఈ కన్సల్టేషన్ అట్లా తీసుకుంటే వాళ్ళకి లేట్ కి వెళ్లకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు అది మెయిన్ ఉపయోగం అండి ప్లస్ అంత దూరం వెళ్లకుండా నేను రోజు అవైలబుల్గా ఉంటే ఉంటాను కాబట్టి వాళ్ళు సర్వీసెస్ ఉపయోగించుకోవచ్చు మళ్ళీ ఇంకొకసారి థ్యాంక్స్ చెప్తున్నాను అందరికీ మీడియా వారికి సార్కి సీతారామయ్య సార్కి అందరికీ చాలా థ్యాంక్స్ అండి మాకు రేసింది సతీష్ థ్యాంక్ యూ